కాకినాడ మధురా నగర్లో ఎంఆర్పీఎస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల పూర్వ అధ్యక్షులు కొండేపూడి శ్యాంబాబు మాదిగ సంతాప సభ కొండేపూడి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరై శ్యాంబాబు కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యాన్ని నింపారు. అనంతరం ఏర్పాటు చేసిన సంతాప సభకు హాజరై కొండేపూడి శ్యాంబాబుతో సహా ఉద్యమాల్లో అమరులైన జిల్లా నాయకులకు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పద్మశ్రీ కృష్ణమాదిగ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ ఉద్యమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహించిన శ్యాంబాబు మాదిగ చనిపోవడం జాతికి తీరని లోటన్నారు. ఎంఆర్పీఎస్ వర్గీకరణ ఉద్యమాన్ని అడ్డుకున్నది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచే అని, అనేక సవాళ్లను ఎదుర్కొని ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి వారి కుటుంబ సభ్యులు అందించిన సహకారం మరువలేనిదని గుర్తు చేశారు. ఆయన చేసిన ఉద్యమాలను కుటుంబ సభ్యులతో కలిసి కృష్ణమాదిగ తిలకించారు. జాంబవ నిధికి కొండేపూడి కుటుంబ సభ్యులు లక్ష రూపాయల చెక్కును కృష్ణమాదిగకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొండేపూడి కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోరాట సమితి తొంభై నాలుగు నుంచి ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. ఇప్పుడు జూలై ఏడు వస్తే మనకు ముప్పై ఒక సంవత్సరం. ఒకనాడు జాతికి జిల్లాకు ఒకరు మాదిగల పేరుతో బలంగా నిలబడ్డ సందర్భం కనిపించేది కాదు ఎంఆర్పిఎస్ రాకముందు. మాదిగలకు ఏ సమస్య వచ్చినా, ఏ సందర్భాలు వచ్చినా ఎవరి దగ్గరకు పోయి మా సమస్య ఇదని చెప్పి వాళ్ళని వేడుకునే వాళ్ళం, వాళ్ళ సహకారం కోరుకునే వాళ్ళం, వాళ్ళ ద్వారా మనకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కారం కోసం వాళ్ళను ముందుకు నడిపించేవాళ్ళం. అంటే జాతికంటూ ఒక నాయకత్వం ఉండేది కాదు మనకు. ఒకనాడు జిల్లాలోనే ఒక నాయకుడు కనిపించడానికి అవకాశం లేని రోజుల నుంచి ఇవాళ జిల్లాలో కాదు, ప్రతి గ్రామంలో మాదిగ ఉద్యమకారులు లీడర్లుగా డెవలప్ అయ్యారు. బహుశా భారతదేశంలో ప్రధాన రాజకీయ పార్టీలకు ఎట్లయితే క్యాడర్ లీడర్లు ఉంటారో, ఇవాళ ఒకే ఒక ఉద్యమానికి నాయకత్వం, కార్యకర్తలు వేల లక్షల సంఖ్యలో తయారయ్యారు. వేల మందిని, లక్షల మందిని తయారు చేసుకున్న ఉద్యమం ఏదన్నా ఉంటే, ఒక జాతి కోసం, జాతి విముక్తి కోసం, జాతి హక్కుల సాధన కోసం యుద్ధం చేసి ఒక సైన్యం తయారైందంటే ఒక మాదిగ బిడ్డలు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పేరుతో తయారయ్యారు. ఎంఆర్పిఎస్ అంటే మాదిగల గుండె చప్పుడు. ఎంఆర్పిఎస్ అంటే అది ఒక మాదిగల ఆత్మగౌరవం. మారుమూల గ్రామంలో పుట్టిన ఉద్యమం దేశ రాష్ట్రపతులు కదిలించే కాడికి ఎదిగింది, దేశ ప్రధానమంత్రులు కదిలించే కాడికి ఎదిగింది, ఈ దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థను కదిలించే కాడికి, ఒప్పించి మెప్పించే కాడికి వచ్చేసింది. దీని వెనుక కోట్లాది మంది ప్రజల అండదండలు, లక్షలాది మంది మాదిగల ఆకాంక్షలు, జాతిని నడిపించే వేలాది మంది ఉద్యమకారుల సంకల్ప బలం ఈ జాతిని గెలిపించడానికి దారితీసింది.